నవగ్రహాల ప్రదక్షిణలు చేసేవారు ఈ తప్పులు అస్సలు చేయకండి. దేవాలయాల్లో navagrahalu ఎందుకు ఉంటాయో చాలా మందికి సందేహం కలుగుతుంటుంది. అలాగే చాలా ఆలయాల్లో navagrahalu చుట్టూ ఎన్ని చుట్టూ తిరగాలో చాలా మంది భక్తులకు సందేహం ఉంటుంది. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ తిరిగితే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలీదు. వివరాల్లోకెళ్తే చాలామంది భక్తులు దేవాలయాలకు వెళ్ళినాక మొదటగా గర్భగుడికి వెళ్లాలా లేదా నవగ్రహాల చుట్టూ తిరిగి వెళ్లాలా అనేది రకరకాల సందేహాలు భక్తులకు నెలకొంటుంది. మొదటగా భక్తులు దేవాలయాలకు వచ్చినంక ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేసినంక గర్భగుడిలోని దేవుని దర్శనం చేసుకున్న తర్వాత నవగ్రహాల చుట్టూ తిరిగి వెళ్ళవచ్చు. లేదా మొదటగా navagrahalu చుట్టూ తిరిగి కాళ్లు కడుక్కున్న తర్వాత గర్భగుడిలోని దేవాలయానికి దర్శనానికి వెళ్ళాలి. అంతేగాని మొదటగా వచ్చి గర్భగుడిలోని దర్శనం చేసుకున్న తర్వాత ఇది మళ్లీ కాళ్లు కడుక్కొని navagrahalu చుట్టూ తిరగవద్దు. ఎందుకంటే ఆల్రెడీ మనం గర్భగుడిలోని దేవుని దర్శనం చేసుకున్నాం కాబట్టి అతని అనుగ్రహం నా మీద ఉంటుంది కాబట్టి కాళ్లు కడవకూడదు. కడుక్కుంటే అతని అనుగ్రహం మన నుండి వెళ్ళిపోతుంది. ఈ విధంగా భక్తులు navagrahalu చుట్టూ తిరగడం వలన ఎటువంటి ఆరోగ్య సమస్యలైనా దరిచేరవు. ఎటువంటి కుజదోషం, గ్రహ దోషాలు ఉన్న navagrahalu చుట్టూ ప్రదర్శన చేస్తే వెళ్లిపోతాయి. ప్రదర్శనలు ఎన్ని చేయాలంటే ఇరవై ఏడు ప్రదర్శన చేయాలి. ఎందుకంటే navagrahalu గ్రహానికి మూడు చొప్పున ఇరవై ఏడు ప్రదర్శన చేస్తే మంచి జరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.